గంగ శివలకు కార్యాన్ని ఏర్పాటు చేస్తారు. ఇక అప్పుడు గంగ నలుగురు చెల్లెలు బయట పడుకుని ఉంటారు. అప్పుడు నాగవల్లి ఈ విధంగా అంటూ ఉంటుంది, మనకే ఇక్కడ నిద్ర పట్టడం లేదు, అటువంటిది లోపల అన్నయ్యకి వదినకి నిద్ర పడుతుందంటావా? అసలు ఒకరినొకరు నిద్రపోనిస్తారా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక లోపల గదిలో గంగ శివ ఇద్దరు కూడా అలా ప్రేమగా ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. ఆ తర్వాత శివ గంగ ఒడిలో తలవాల్చి నిద్రపోతూ ఉంటే అప్పుడు గంగ శివ నుదుటిన ముద్దు పెడతాడు. శివ సిగ్గుపడుతూ అలా పక్కకు వెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడు గంగ శివ చెయ్యి పట్టుకుని లాగుతాడు. ఇక శివ బెడ్ మీద ఉన్న గులాబీ పువ్వులను గంగ మొహం మీద చల్లుతూ సిగ్గుపడుతూ ఉంటుంది. గంగ శివను దగ్గరికి తీసుకుని ముద్దు పెడుతూ ఉంటాడు. ఇక ఆ విధంగా గంగ శివ ఇద్దరు అయితే ఒకటవుతూ ఉంటారు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.